యేసు క్రీస్తు నామంలో నాకు శుభములు తెలియజేస్తూనే లూకా రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనము, The Gospel according to Luke chapter twenty three verse forty three. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను. ఈ యొక్క శిలువ కార్యక్రమాన్ని ఆలోచిస్తూ ఉన్నప్పుడు right from the Thursday night, ఆ గురువార సాయంకాలం నుండి కూడా యేసు క్రీస్తు ప్రభువారిని అనేక రకాలుగా పరీక్షించటం, పరిశోధించటం, శోధించటం, మరి దర్యాప్తు చేయటానికి ప్రయత్నించటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ విధంగా యేసు క్రీస్తు ప్రభువారిని ఇంట్రాగేట్ చేస్తున్నటువంటి వ్యక్తుల ఆలోచన విధానము, లేక శిలువపై యేసుని చూస్తూ ఉన్నటువంటి, లేక యేసుతో పాటు సిలువ వేయబడినటువంటి వ్యక్తుల ఆలోచన విధానాన్ని చూస్తూ ఉన్నప్పుడు కొన్ని విషయాలు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. పిలాతుకి యేసయ్యని చూసినప్పుడు ఆశ్చర్యం వేసేది. అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, ప్రధాన యాజకులు, పెద్దలు, నాయకులు వీరందరూ కూడా యేసయ్య పైన ఆరోపణలు వేయటాన్ని మనం చూస్తూ ఉంటే, యేసుతో పాటు సిలువేయబడినటువంటి వారిని చూస్తూ ఉంటే వారు ఆవేశముతో నిండబడినటువంటి వారిగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అనంటే రెండు కారణాలు కనిపిస్తాయి. యేసయ్య మూడున్నర సంవత్సరాల్లో ఎంతో ధారాళంగా గంభీరంగా బోధించినటువంటి ఆయన ఒకటి వదకు తేబడిన గొర్రె పిల్ల వలె మౌనాన్ని దాల్చటాన్ని మనం చూస్తాం. రెండవది, సమయము అనుకూలము అయినప్పుడు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడినప్పుడు మితముగా మాట్లాడినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ సిలువ దగ్గరికి వెళ్తూ ఉన్న పరిస్థితుల్లో సిలువ పైన ఉన్నటువంటి పరిస్థితిని ఆలోచిస్తే ఒకటి యేసయ్య మౌనాన్ని, రెండోది యేసయ్య మితంగా మాట్లాడిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన హృదయ ఆలోచన, ఆయన మనస్సులో మెదులుతూ ఉన్నటువంటి మాటలు, ఇవన్నీ కూడా ఆ క్షణములో చాలా ప్రాముఖ్యం. మూడున్నర సంవత్సరాలు తాను చేసిన బోధ అంతా కూడా ఆ ఒక్క రాత్రి ఆ పగలు ఆయన పలికే మాటలపైన ఆధారపడి ఉంటుంది. ఆయన స్వభావాన్ని, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన గుర్తింపుని చూపించేటువంటి విషయాలే అవిగా మనం ప్రత్యేకంగా చూస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క శిలువ కార్యక్రమాన్ని ఆలోచిస్తూ ఉంటే యేసయ్య పలికినటువంటి ఈ ఏడు మాటల్లో ఈ రెండవ మాట, మొదటి రెండు మాటలు కూడా లూకా గారు మాత్రమే దాన్ని వివరిస్తూ ఉంటాడు. ఇరవై మూడవ అధ్యాయము ముప్పై మూడు నుండి నలభై మూడు వరకు చూస్తూ ఉంటే చాలా చక్కని వాక్య భాగము, చాలా వివరాలతో కూడినటువంటి వాక్య భాగాన్ని అక్కడ మీరు గమనిస్తూ ఉంటారు. ఈ యొక్క రెండవ మాట గురించి ఆలోచిస్తూ ఉన్నప్పుడు చాలా చక్కని పదజాలాలు అనేటువంటివి లూకా వాడతాడు. ఎందుకంటే యేసయ్య శిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు ఆయన క్షమించుమని పలకక ముందు ప్రతి ఒక్కరి నోట్లో ఒక మాట కనిపించింది. అక్కడ ఉన్నటువంటి పెద్దలు, నాయకులు యేసయ్యను చూస్తూ ఉన్నప్పుడు పలికిన మాట ఏంటంటే, తనను తాను రక్షించుకోలేని వాడు మనలను రక్షిస్తాడట. రక్షణ అనే పదం వారి నోట రావటాన్ని చూస్తాం. రెండవ కేటగిరీని మనం చూస్తే అక్కడ ఉన్నటువంటి సైనికులు ఎవరైతే ఉంటారో ఆయన దగ్గరకు వెళ్ళి ఆయన హేళన చేసి మరలా ఇంకొక మాట వారు పలుకుతారు, నిజంగా నువ్వు రాజు అయితే నీవు క్రిందకు వచ్చి నిన్ను నువ్వు రక్షించుకో, అందరిని రక్షించు అని రక్షణ అనే మాట సైనికుల నోట నుంచి రావటాన్ని మనం చూస్తూ ఉంటాం. మూడవ కేటగిరీని చూస్తూ ఉంటే యేసుతో పాటు సిలువేయబడినటువంటి వారిలో ఒక దొంగ చెప్పిన మాట, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మును కూడా రక్షించుము అని తాను పలికినట్టుగా చూస్తాం. అంటే ఎప్పుడు వినలేనటువంటి ఒక పదం యేసయ్య శిలువ మీద వేలాడుతూ ఉన్నప్పుడు ఆయన నోటి నుండి రాలే. ఆయన సిలువ వేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు, ఆయన్ను చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులు, ఆయన ప్రక్కన వేలాడుతూ ఉన్నటువంటి వ్యక్తులు ఉపయోగించిన మాట రక్షణ అనేటువంటి మాట. ఈ రక్షణ వారి దృక్పథంలో ఆలోచిస్తూ ఉంటే it was a physical redemption, లేకపోతే అ ఫిజికల్ సాల్వేషన్. అది భౌతిక రక్షణ గురించి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు ప్రాణం కోల్పోతూ ఉన్నావు, సిలువ మీద అసమర్థుడుగా ఉన్నావు, సిలువ మీద అక్రమము చేయవారితో అక్రమస్తుడుగా నువ్వు ఉంటూ ఉన్నావు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి నీవు భౌతికంగా రక్షించబడటం, మమ్మును కూడా భౌతికంగా రోమా బానిసత్వం నుండి రక్షించటం ఇది ఆవశ్యకము. ఎందుకంటే మటలాదివార దినమున యేసయ్యని అక్కడ ఎంతో స్తుతిస్తూ ఉన్నటువంటి వారు అక్కడికి రాగానే సిలువేయమని పలకటం కారణం ఏంటంటే వారు అనుకున్న రక్షణ అక్కడ రాలేదు. అయితే ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే యేసు క్రీస్తు ప్రభువారు ఈ రెండో మాట పలకనప్పుడు ఆ దొంగ, రెండవ దొంగ ఎవరైతే ఉంటారో ఒక విజ్ఞప్తి చేస్తాడు, ఒక అభ్యర్థన అనేటువంటిది, ఒక పెటిషన్ అనేటువంటిది చూస్తూ ఉంటాం. అక్కడ తాను పలికినటువంటి మాట, యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. యేసు క్రీస్తు ప్రభువారు కూడా ఏమంటాడంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఈ ఇద్దరి కన్వర్జేషన్ని మీరు చూస్తూ ఉంటే ఎక్కడ రక్షణ అనే పదం మనకు కనిపించదు. బయట ఉన్నటువంటి వారు రక్షణ గురించి మాట్లాడుతూ ఉంటారు, కానీ ఈ ఇరువురి మాటల్లో మాత్రం రక్షణకి సంబంధించిన మాట రాదు. ఎందుకంటే రక్షణ అనేటువంటి పదము మనుషుల ఆలోచన ప్రకారం ఏంటంటే భౌతికమైనటువంటిది, మానసికమైనటువంటిది, లేక ఆ దినాల్లో ఉన్న రాజకీయ పరిస్థితులను బట్టి, ప్రాంతీయ పరిస్థితులను బట్టి వచ్చేటువంటి ఒక విమోచన గురించి ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. కానీ లైఫ్ ఆఫ్టర్ డెత్, మరణము తర్వాత జీవం ఏదైతే ఉంటూ ఉందో, లేక దేవునికి మనిషికి మధ్య వైరం ఏదైతే ఉంటూ ఉందో, లేక మనిషి కోల్పోయినటువంటి దేవుడిచ్చిన స్థితి ఏదైతే ఉందో ఎవడు దాని గురించి ఆలోచన చేయలే. అందుకనే ఆ దొంగ చేసినటువంటి ప్రార్థన that was the right prayer. ఆ యొక్క దొంగ చేసిన విజ్ఞప్తి ఏదైతే ఉందో that was the right petition. ఆ దొంగ పశ్చాత్తాపం ఏదైతే ఉందో that was the right repentance. ఎందుకంటే అది సరి అయిన త్రోవలో వెళ్తూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. యేసు క్రీస్తు ప్రభువారు ఆ విధంగా ఇద్దరి మధ్య, నేరస్తుల మధ్య సిలువేయబడతాం అనేటువంటిది ప్రవచనాత్మకముగా కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. యెషయా యాభై మూడవ అధ్యాయం కావచ్చు, కీర్తన ఇరవై రెండులో కావచ్చు, ఏ విధంగా దాని గురించి ముందుగానే ప్రవచిస్తూ ఉన్నారో ఇక్కడ చూస్తూ ఉంటాం. కావున ఈ రోజున ఈ యొక్క మాటను ధ్యానిస్తుండగా ఇద్దరిని మీ ముందు పెట్టాలనుకుంటూ ఉన్నా. ఒకటి the repentant sinner, రెండోది the redeeming saviour. పశ్చాత్తాప పడుతున్నటువంటి పాపి మరియు రక్షించటానికి సిద్ధంగా ఉన్న రక్షకుడు. ఈ ఇరువురి మాటల్ని కూడా ఆలోచిస్తూ ఉంటే ఆ దొంగ పలికిన మాటల్లో మూడు శ్రేష్టమైన విషయాలు నిజమైన పశ్చాత్తాపానికి ఆనవాలు మనకు కనిపిస్తూ ఉంటుంది. లూకా రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. అయితే రెండో వాడు అతని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా? వాస్తవానికి ఆలోచిస్తే ఇరువురు కూడా మొదటిలో యేసయ్యను దూషించారు. కానీ ఈ కార్యక్రమంతో చూస్తూ ఉన్నప్పుడు అప్పుడే యేసయ్య మొదటి మాట పలికిన తర్వాత తనలో కలిగినటువంటి ఒక నిశ్చయత, తనలో ఉన్నటువంటి ఒక దైవత్వం, తాను దేవుని కుమారుడని, తండ్రి ఏ విధంగా సర్వాధికారిగా ఉంటూ ఉన్నాడో ఇవన్నీ అర్థమైన తర్వాత తనలో వచ్చినటువంటి ఒక మార్పు, తనలో వచ్చినటువంటి ఒక నొప్పింపు, తనలో వచ్చినటువంటి ఒక ఆలోచన ఏంటంటే ఆ దొంగని తాను గద్దించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. రెండవ మాట మనం చూస్తే దేవునికి భయపడవా? వాస్తవానికి పాపం చేస్తూ ఉన్నప్పుడు, నేరం చేస్తూ ఉన్నప్పుడు దాని గురించి ఎవడికి భయము ఉండదు, దాని ప్రతిఫలం గురించి ఎవడు కూడా ఆలోచన చేయడు. ఎందుకంటే sin is so sweet and it's so delicious. ఆ టైంలో ఏది కూడా అర్థం కాదు. అయితే ఆ వ్యక్తి అలా పలుకుతున్నప్పుడు తనకు అర్థం కాల. కానీ యేసయ్య పశ్చాత్తాపం గురించి మాట్లాడినప్పుడు మొట్టమొదటిగా తాను పలికిన మాట, నా దేహానికో లేక ప్రజలకో లేక చాలా ఘోరమైన నేరాలు నేను చేశానో ఈ మాటలు పలకట్ల. ఫస్ట్ మాట తాను ఉపయోగిస్తూ ఉంది, దేవునికి భయపడవా? పాపం యొక్క నైజం గురించి తాను మాట్లాడుతూ ఉన్నాడు. Because sin is always against God. పాపం అనేటువంటిది ఎప్పుడూ కూడా దేవునికి వ్యతిరేకంగా మనిషిని సృష్టించి పాలిస్తూ పోషిస్తూ నడిపిస్తూ ఉన్న దేవాతి దేవునికే పాపము వ్యతిరేకము. అందుకనే దావీదు కూడా యాభై ఒకటో కీర్తనలో అంటాడు, నీకు విరోధముగా, కేవలము నీకు విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను. పాపము ఎక్కడైతే ఉంటుందో అక్కడ దేవుని భయము ఉండదు అని అర్థం. అందుకని ఆ వ్యక్తికి మొదటిగా వచ్చింది ఏంటంటే మనుషుల భయం కాదు, ప్రాణ భయం కాదు, ఇక నా పని అయిపోయింది, నన్ను శిక్షిస్తూ ఉన్నారు, ఆ భయము తనలో రాల. మొదటిగా వచ్చిన భయము దేవునికి భయపడవా, దేవుని మీద తాను భయాన్ని కలిగి ఉన్నట్లుగా. ఎందుకంటే యేసు ఒక దగ్గర అంటాడు, మనుషులకు కాదు భయపడాల్సింది, లేక ఈ దేహాన్ని అంతమొందించేటువంటి వారు కాదు భయపడాల్సింది, నీ ఆత్మను లేక నీ యొక్క గమ్యాన్ని శాసించేటువంటి దేవునికి మీరు భయపడాలని యేసయ్య పలికిన మాట ఈ వ్యక్తిలో మనం చూస్తాం. నలభై ఒకటిలోకి వెళ్తే ఇంకొక మాట అంటాడు, మనకైతే ఇది న్యాయమే, జస్టిస్ అనేటువంటి మాట అక్కడ ఉపయోగించడం జరిగింది. అంటే నేను చేస్తూ ఉన్న పాపానికి ఫలితం ఇది, నా కర్మకి నేను అనుభవిస్తూ ఉన్నాను, ఇది నాకు తగినటువంటిదే. That was the moment of conviction అని అంటాం. రిపెంటెన్స్లో మూడు మెట్టులు ఉంటాయి. ఒకటి ఆ స్టెప్ ఆఫ్ కన్విక్షన్. ఇక్కడ తనలో ఒక నొప్పింపు అనేటువంటిది, తాను అంగీకరించడం అనేటువంటిది చూస్తాం. ఎవరినైనా సిలువ వేస్తూ ఉన్నప్పుడు, ఎవరైనా అరెస్ట్ చేసి పడేస్తూ ఉన్నప్పుడు లోపల నేనేం చేయలేదు అని అంటాడు. ఎవరు కూడా నేను తప్పు చేశాను, నన్ను పట్టుకోండి, నన్ను సిలువ వేయండి అని ఎవడు కూడా అనడు. కానీ ఇక్కడ తనలో జరుగుతూ ఉన్న ఆలోచన విధానం చూడండి. ఎప్పుడైతే దేవుడి మీద భయం పుట్టిందో దేవుడు ఎంత న్యాయవంతుడు అక్కడ తనకు అర్థమైంది. మనకి ఇది న్యాయమే, మనం చేసిన తప్పుకి ఇది జరుగుతూ ఉన్నటువంటి ప్రతిఫలమే, తగిన ఫలము మనం పొందుతూ ఉన్నాం. సో రెండు విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతున్నాయి. దేవుని భయముతో మొదలయ్యి తన పాపము బహిర్గతమయ్యి ఒక్కసారిగా తన జీవితాన్ని తాను చూసుకున్నప్పుడు ఎంత నీచుడో, ఎంత భ్రష్టత్వంలో ఉన్నాడో, ఎంత దీనస్థితిలో ఉన్నాడో, దేవునికి ఎంత విరోధిగా ఉన్నాడో. In the light of God's holiness man will always be exposed as a sinner. ఎంతటి స్థితిలోకి వెళ్ళినా సరే దేవుని పరిశుద్ధత వెలుగులో మనిషి ఎల్లప్పుడూ కూడా నగ్నంగా నిలబడేటువంటి ఒక పాపి అనే వాస్తవాన్ని ఇక్కడ మనం చూస్తాం. సో మొదటిగా ఆ యొక్క వ్యక్తిలో గమనించేది కన్విక్షన్, ఆ నొప్పింపు అంగీకారం అనేది మనం చూస్తాం. రెండవది ఆలోచిస్తూ ఉంటే అక్కడ నలభై ఒకటో వచనం నుంచి మాట్లాడుతూ అంటాడు, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి. తను యేసు గురించి ఎంతగా తెలుసుకున్నాడో తెలీదు, యేసు ఎలాంటి వాడో తెలియదు, యేసు గురించి ఏమి విన్నాడో తెలియదు. కానీ యేసు శిలువపై మరణిస్తూ ఉన్నప్పుడు ఆయన ఒక ఒక అసమర్థుడు వలె తనకు కనిపించలా, నేరస్తుని వలె కనిపించలా, చాతకాని వాడిలా కనిపించలా. తనకి ఎలా కనిపించాడు అని అంటే ఏ తప్పు చేయకుండా శిలువపైకి ఎక్కిన ఒక వ్యక్తి తనకు కనిపిస్తూ ఉన్నాడు. తర్వాత యేసుని సంబోధించిన విధానము చాలా చక్కగా ఉంటాయి. యేసు లక్షణాలని తెలిపేటువంటివి. అందుకనే అక్కడ మాట్లాడిన మాట ఏంటంటే, ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకును. ఒకటి ఆ టైమ్ ఆఫ్ కన్విక్షన్, రెండోది టైమ్ ఆఫ్ కాంప్రిహెన్షన్. తన యొక్క అవగాహన మనకు కనిపిస్తూ, ఏంటి అవగాహన అంటే క్రీస్తు అని సంబోధించాల, ప్రభువా అని సంబోధించాల, దేవా అని సంబోధించాల, యేసు అనే పేరుని వాడినట్టుగా మనం చూస్తాం. మత్తయి ఒకటో అధ్యాయంలో దేవదూత చాలా స్పష్టంగా బయలుపరిచాడు, తన ప్రజలని వారి పాపం నుండి రక్షిస్తాడు కాబట్టి ఆయనకి యేసు అని పేరు పెట్టుము. యేసు అనగా రక్షక. గ్రీక్ టెక్స్ట్లోకి వెళ్ళినప్పుడు you know what he was saying, ఆయన చెప్తున్న మాట ఓ రక్షక అని సంబోధిస్తూ ఉన్నట్లుగా. ఒకటి the sinlessness of Christ, యేసు క్రీస్తు పాపరహితుడని గమనించాడు. రెండవది the saving nature of Christ, యేసు క్రీస్తు తప్ప రక్షించేవాడు లేడు అని చెప్పటం. మూడవది ఆలోచిస్తూ ఆయన అంటూ ఉన్నాడు, నీవు నీ రాజ్యములోనికి. ఆలోచన ఎలా వచ్చిందో తెలియదు, లేకపోతే ఆ పైన ఉన్నటువంటి యూదుల రాజు అనేటువంటి ఆ యొక్క బోర్డుని చూస్తాం వల్ల వచ్చిందో లేదో తెలియదు, కానీ తన హృదయములో నుంచి వస్తున్నటువంటి మాటలు ఏంటంటే, నా జీవితానికి అధిపతి నీవు, నా జీవితాన్ని పాలించేది నీవు, నా జీవితం ఎక్కడ ముగించబడాలో అది నీ విషయంలో ఉన్నాయి, రాజా అని సంబోధిస్తూ ఉన్నాడు. నీవు నా రాజువు అనేటువంటి మాట, నీ రాజ్యము అని చెప్పటాన్ని బట్టి యేసుని రాజుగా చూస్తూ ఉన్నాడు. ఒకటి పాపరహితుడుగా యేసై కనిపించాడు, ఒకటి రక్షకుడుగా కనిపించాడు, మూడోది రాజుగా యేసైని చూడటాన్ని మనం చూస్తూ ఉంటాం. ఇక నాలుగోది ఆలోచన చేస్తే ఆయన అంటున్నాడు, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు, అంటే నీ జీవితం ఇక్కడ ముగించబడదు, ఇక్కడతో నీ చాప్టర్ క్లోజ్ అవ్వదు. వారు అనుకుంటూ ఉన్నారు మూర్ఖులు, యేసుక్రీస్తు అనే పేరు శబ్దము ఇంకా వినిపించదని, కానీ దొంగకు అర్థమైంది, నువ్వు లెగుస్తావు మరలా, నీవు మరలా నీ రాజ్యాన్ని స్థాపిస్తావు, నీవు నా రాజువు, నన్ను జ్ఞాపకం చేసుకో. యేసుక్రీస్తు నిత్యుడని తాను గ్రహించాడు. నాలుగు విషయాలు ఆ మాటలో మనం చూస్తే, it was the sinlessness of Christ, it was the saving nature of Christ, and it was the kingship of Christ, and it was the eternality of Christ. యేసు క్రీస్తు నిత్యుడు అనే ఒక గ్రాహ్యము తనకి రావటం చూస్తాం. ఒకటి నిజమైన పశ్చాత్తాపంలో కన్విక్షన్ చూస్తాం, నిజమైన పశ్చాత్తాపంలో కాంప్రిహెన్షన్ మనం చూస్తాం. చివరికి ఆయన అంటూ ఉన్నాడు, నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో, రక్షించు అనలా, నాకు ఒక స్థితిని ఇవ్వనలా, నాకు ఒక స్థానం ఇవ్వనలా, జస్ట్ రిమెంబర్ మీ, కేవలము నన్ను జ్ఞాపకము చేసుకో, అక్కడ ఉంటే నాకు చాలు. అంటే తనకు కూడా అర్థమైన వాస్తవం ఏంటంటే, there is life after the death. నేను మరణించిన తర్వాత కూడా జీవం అనేటువంటిది ఉంది, నా జీవితానికి ఇది ముగింపు కాదు. అయితే నరక రాజ్యములో ఉండాలా లేక పరలోక రాజ్యములో ఉండాలా అని ఎరిగిన వాడే జస్ట్ రిమెంబర్ మీ, నన్ను జ్ఞాపకం చేసుకో అని తన జీవితాన్ని అంకితం చేసినట్లే కాన్సిక్రేషన్. నిజమైన పశ్చాత్తాపంలో you would see the conviction, then the comprehension, and the last you see the consecration. నీ జీవితాన్ని దేవునికి అంకితం చేసుకొని యేసును అంగీకరించే ఆ విశ్వాసముతోనే చివరి ఊపిరిని విడుస్తారు. అదే ఆ యొక్క పశ్చాత్తాపడిన దొంగలో మనకు కనిపించదు. అయితే యేసు మాటలోకి వస్తే క్లుప్తంగా నాలుగు మాటలు ముగిస్తే, యేసు క్రీస్తు ప్రభువారు ఆ స్పందన విన్నప్పుడు ఆయన రక్షణ యొక్క అర్థాన్ని, రక్షణ యొక్క పరమార్థాన్ని, రక్షణ గురించినటువంటి నిశ్చయతను అక్కడ ఇవ్వటం. అందుకనే ఒకవేళ ఈ మాట గురించి మాట్లాడితే it was the word of assurance అని అంట. నిశ్చయతతో కూడినటువంటి మాటగా దీన్ని మనం పరిగణించవచ్చు. యేసయ్య పలికినటువంటి ఆ రెండో మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు. ఇది క్లియర్గా ఆలోచిస్తే ఐదు విభాగాలు కలిగినటువంటి మాట, కానీ నాలుగు భాగాల్లో మనం చూస్తే మొదటి మాట యేసయ్య అంటూ ఉన్నాడు నేడు అనేటువంటి మాట, టుడే అనేటువంటిది. You know the nature of salvation, it's something, salvation is immediate. రక్షణ అనేటువంటిది నేడే జరిగేటువంటిది, రక్షణ అనేటువంటిది తక్షణమే జరిగేటువంటిది. ఆ గొప్ప రక్షణను తర్వాత అని పోస్ట్పోన్ చేయడానికి లేదు. లేక నేను ఈరోజు మొరపెట్టి పశ్చాత్తాపడితే సంవత్సరం తర్వాత, పది సంవత్సరాల తర్వాత, లేక ఒక దినము తర్వాత, లేక యేసయ్య రాజ్యంలోకి వచ్చిన తర్వాత జరిగేటువంటిది కాదు. యేసయ్య అంటూ ఉన్నాడు, ఆ దొంగేమో రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకో, కానీ యేసయ్య అంటూ ఉన్నాడు this is the point of time. Immediately, instantly రక్షణ నీ వశమవుతూ ఉంది. సో మొదటిగా యేసయ్య నేర్పిస్తున్న పాఠం సాల్వేషన్ is immediate, రక్షణ నేడే, తక్షణం. రెండో మాట మనం చూస్తే నీవు అనే మాట. ఎందుకంటే చాలాసార్లు ఆ దినాల్లో జుడాయిజం, యూదా మతాన్ని మీరు చూస్తూ ఉంటే వారి ఆలోచన విధానం ఏంటి అని అంటే, యూదా మతములో సభ్యుడుగా ఉన్న యూదునిగా మీరు పుట్టిన పరలోక రాజ్యం మీదే. ఇంకా అంటే అది సీట్ కన్ఫర్మ్, ఇక ఖచ్చితంగా పశ్చాత్తాపం ఉన్నా లేకపోయినా, బాప్తిజం ఉన్నా లేకపోయినా, the moment you become a Jew or you born as a Jew, you are the resident of heaven. That's the declaration. అది వారికి ఉన్నటువంటి ఆలోచన విధానం. అయితే యేసయ్య చెప్తున్న మాట సాల్వేషన్ is always individual. రక్షణ అనేటువంటిది నిర్దిష్టమైనటువంటిది, రక్షణ అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటిది. నేను నా కుటుంబము అని అంటానికి లేదు. కుటుంబ సమేతంగా రక్షణ కాదు, లేకపోతే సంఘ సమేతంగా రక్షణ కాదు. రక్షణ వ్యక్తిగతమైంది. నా తల్లి బాగా ప్రార్థించిన, నా తండ్రి బాగా ప్రార్థించిన, నేను సేవకుల కుటుంబంలో పుట్టిన, whatever it might be, my inheritance, my family heritage, nothing will bring out the salvation. రక్షణ అనేటువంటిది ఏది కూడా మూలము కాదు. అది కేవలము it's between you and your guide, your saviour. నీకు దేవునికి మధ్య జరిగేటువంటి ఒప్పందం, వ్యక్తిగతంగా ఒప్పుకునే పాపం, వ్యక్తిగతంగా పలికేటువంటి మాట.
మీరు అని అనలా. మొదటి మాటలో వీరలను అని బహువచనం వాడతాడు. రెండో మాటలోకి రాగానే నీవు అని ఏకవచనంకి వస్తాడు. అంటే సాల్వేషన్ ఎంత వ్యక్తిగతమైంది, దేవుడు వ్యక్తిగత మారు మనసు కోసం ఎంతగా చూస్తూ ఉన్నాడో రెండో విషయం మనం చూస్తూ ఉంటాం. ఇక తర్వాత ఇంకో మాట కూడా యేసు చెప్తే ఏమంటాడంటే you will be with me అనే మాట మరి చూస్తారు. నాతో అంటే నీవు నాతో, ఈ రెండు కూడా చూస్తూ ఉంటే it was the individual personal intimate relationship with God. దేవునితో తనకి ఉన్నటువంటి ఒక ఏకాంత సన్నిహితమైనటువంటి సంబంధం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. గుంపుని చూడట్లా, మతాన్ని చూడట్లా, సమూహాన్ని చూడట్లా. He is very you know thoughtful of every individual అనేటువంటి మాట ఆయన చెప్తూ నాతో కూడా ఆయన అడిగిన ఆలోచన నన్ను జ్ఞాపకం చేసుకో, కానీ యేసయ్య ఇస్తున్న వాగ్దానం నాతో ఉంటావు అయ్యో నువ్వు. అందుకనే అక్కడ మాట్లాడిన మాట కూడా చాలా చక్కగా కనిపిస్తుంటుంది. అది రెండో, సాల్వేషన్ is individual. మూడోది ఆలోచిస్తే యేసయ్య అంటూ ఉన్నాడు, పరదైసులో ఉందు అని నిశ్చయముగా చెప్పుచున్నాను. నిశ్చయత అనేటువంటి salvation is inevitable, salvation is for sure. రక్షణ ఎంత నిశ్చయితమైనదో యేసయ్య ఆయనకి హామీనివ్వటం, ఒక భరోసానివ్వటం, ఆయన పొందినటువంటి దెబ్బలు బట్టి, ఆయన మరణాన్ని బట్టి రక్షణ పోగొట్టుకునే అవకాశం లేదు, రక్షణ కోల్పోయేటువంటి అవకాశం లేదు. రక్షణ యొక్క నిశ్చయత గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చివరిగా యేసయ్య చెప్తున్న మాట పరదైసులో ఉందువు అనేటువంటి. సో సాల్వేషన్ is immortal, రక్షణ నిత్యమైనది. ఎందుకంటే పరదైసు అనేటువంటి పదం న్యూ టెస్టిమెంట్లో మూడు మార్లు మాత్రమే వాడబడింది. ఒకటి లూకా ఇరవై మూడు నలభై మూడులో చూస్తాం, రెండోది రెండో కొరింథీ పన్నెండవ అధ్యాయము మూడు నుంచి పదమూడు వరకు కనిపిస్తూ ఉంటది. ప్రకటన రెండవ అధ్యాయం ఏడవ వచనంలో పరదైసు అని అంటే it was a Persian word. ఆ పారసిక పదంలో నుంచి వచ్చేటువంటి అర్థం రాయల్ గార్డెన్, ఒక ఎంతో రాజసత్వము కలిగినటువంటి ఒక వనము గురించి మాట్లాడుతూ ఉంటది. పరదైసు అని యేసే మాట్లాడుతున్నప్పుడు ఏమంటున్నాడంటే, పరదైసులో నాతో పాటు నీ ఉంటావు. రాజుతో నడిచే భాగ్యం, రాజుతో ఉండే భాగ్యం, రాజుతో జీవించే భాగ్యం, రాజు ముఖాముఖిని ఎదుర్కొని ఆయనతో నిత్యము మహిమను పంచుకునే భాగ్యం ఇవ్వటం. రక్షణ అనేటువంటిది ఎంత నిత్యమైనది, రక్షణ అనేటువంటిది ఎంత మహిమయుక్తమైనటువంటిది అనేది చూస్తున్నా. సో యేసయ్య నాలుగు విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. రక్షణ నేడే, రక్షణ నిర్దిష్టమైనది, రక్షణ నిశ్చయమైనది, రక్షణ నిత్యమైనటువంటిది. ఆ మాట యేసే చెప్పిన తర్వాత బహుశా ఎన్నడూ పొందలేని ఆనందం, ఎన్నడూ పొందలేనటువంటి తృప్తి తాను పొందుకొని ఉంటాడు. అందుకే హెబ్రీ గ్రంథకర్త అంటూ ఉంటాడు రెండవ అధ్యాయం మూడవ వచనంలో, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన యెడల నువ్వు ఎలాగూ తప్పించుకుందు. రక్షణ ఊరికే రాలేదు. సాక్షాత్తు సృష్టికర్త అనేక శ్రమలు గుండా వెళ్ళి, అవమానాలు గుండా వెళ్ళి ఆయన ప్రాణాన్ని రక్తాన్ని దారపోస్తే ఈ రోజున రక్షణ నీ వశమైంది, దానితో జాగ్రత్త. అందుకే ఫిలిప్పీ రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చివరి భాగాన్ని చూస్తే, భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి. దేవుని అందలి భయం, దేవుని పట్ల వణుకు లేని పక్షంలో రక్షణ పట్ల నిర్లక్ష్యం ఉంటుంది. దేవుని పట్ల భయం, వణుకు ఉంటే రక్షణ పట్ల బాధ్యత ఉండి ఎంతో నిబద్ధతతో నిత్యము ఆయన యొద్దకు చేరేంత వరకు ముందుకి కొనసాగుతాం. అలనాడు ఆ యొక్క దొంగ పశ్చాత్తాపడిన విశ్వాసిగా మారాడు. ఈరోజు మనం విశ్వాసులుగా మారాం. వింటూనే ఉంటాం మాటలు, పోతూనే ఉంటాయి సంవత్సరాలు. కానీ ప్రశ్న, ఆ భయము ఆ వణుకు మనలో ఉందా? ఆ నిర్లక్ష్య స్వభావం ఉన్నట్లయితే తీసివేసుకొని మన రక్షణకు మన విశ్వాసమును కర్త అయిన యేసు వైపు చూస్తూ ప్రతి పాపాన్ని భారాన్ని ప్రక్కన పెట్టి మన ఎదుట ఉన్న పరుగు పందెములో పరుగెత్తుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.